Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కేశవ పిన్ని అయితే ఆ చిన్న పాప మల్లికని తీసుకుని మైత్రి ఇంటికి వస్తుంది. మైత్రిని గట్టి గట్టిగా పిలవడంతో ఇక మైత్రి భానుమతిని కూర్చోమని తనైతే ఇక బయటికి వెళ్తుంది. ఏంటి నీలవేణి, డైరెక్ట్గా ఇంటికి వచ్చి నన్నే పిలుస్తున్నావని తనతో గట్టిగా మాట్లాడడంతో దానికి నీలవేణి, చూడు నీ వల్ల నా కొడుకు నాకు దూరమయ్యాడు, అలాగే నువ్వనే మాటలతో నా కోడలి మనసు చాలా బాధపడింది. చూడు ఇంకొకసారి నువ్వు ఇట్లాంటివేమన్నా చేస్తే తర్వాత ఈ నీలవేణి ఏం చేస్తుందో నీకే తెలీదు అని చెప్పి ఇక మైత్రికి గట్టి వార్నింగ్ ఇచ్చి పాపని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా దొంగచాటుగా చూసిన భానుమతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే నీలవేణి చేతిలో ఉన్న ఆ చిన్న పాపని చూసిన భానుమతి గతంలో ఆరాధ్య మల్లికని దత్తత తీసుకున్న సంగతి గుర్తు చేసుకుంటుంది. నేను రాంగు ప్లేస్కొచ్చాను, మా ఆరాధ్య అలాగే మల్లిక ఉన్నది ఇక్కడ కాదు అని చెప్పి ఇంకా భానుమతి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంతలో మైత్రి, భానుమతి గారు రండి భోంచేద్దాం అని చెప్పి ఇక భానుమతిని పిలవడంతో ఇద్దరూ కలిసి భోజనం తింటూ మైత్రి భానుమతిని, మీరు ఇక్కడ 100 ఎకరాలు తీసుకుని ఏం ఫ్యాక్టరీ పెట్టాలి అనుకున్నారు అని అడగడంతో దానికి భానుమతికి ఏం చెప్పాలో తెలియక భోంచేశాక మాట్లాడుకుందామని చెప్పి మాట దాటేస్తుంది. అదంతా చూసిన మైత్రి, ఏంటివిడ సడన్గా డల్ అయిపోయింది, పైగా ఈవిడ ఇంతవరకు ఇంతకు ముందు ఉన్నట్టుగా లేకుండా అలా మౌనంగా ఉంది అని చెప్పి భానుమతిని అనుమానంగా చూస్తుంటుంది మైత్రి అయితే. ఇక భానుమతి మైత్రికి ఏం చెప్పాలా అని చెప్పి ఆలోచిస్తూ భోజనాన్ని తింటూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే బుజ్జి అయితే ఎలా అయినా సరే చెల్లిని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే చెల్లిని అమ్మ నా నుంచి దూరం చేస్తుంది, చెల్లి లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అని చెప్పి ఇంకా బుజ్జి అయితే రమ్యకు తెలియకుండా దొంగచాటుగా బయటికి వచ్చి పాపని ఎత్తుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక గుడి దగ్గర ఆదికేశవ కనిపిస్తాడు. ఆదికేశవని చూసిన బుజ్జి నాన్నా అని చాలా ఎమోషనల్గా ఆదికేశవ దగ్గరికి పరిగెత్తుకెళ్తాడు. ఆదికేశవ అయితే, బుజ్జి ఏంటమ్మా ఇంటి నుంచి ఇంత దూరం వచ్చావు, అసలు నువ్వు మీ అమ్మకి చెప్పావా? మళ్ళీ మీ అమ్మ నీ కోసం వెతుక్కుంటుంది, అయినా పాపని తీసుకుని ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అంటుంటే ఇక బుజ్జి అయితే, నాన్న, నేను చెల్లి నీతోనే ఉంటాం, నేను అమ్మ దగ్గరికి ఇక వెళ్ళను, నాకు అమ్మ వద్దు అని చెప్పి బుజ్జి మాట్లాడుతున్న మాటలకి ఒక్కసారిగా ఆదికేశవ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు బుజ్జి, అమ్మ దగ్గర ఉండవా, అసలు అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక బుజ్జి జరిగిందంతా కూడా ఆదికేశవకి చెప్తూ ఉంటాడు. ఆదికేశవ చేతిలో ఉన్న పాపని ఎత్తుకుని, ఏం మాట్లాడుతున్నావు బుజ్జి, మీ అమ్మ నీ మీద చేయి చేసుకుందా అని అంటుంటే, నాన్న అమ్మ నన్ను కొట్టినందుకు నాకేమాత్రం బాధలేదు, కానీ చెల్లిని అనాథాశ్రమంలో వేసేస్తాను అంటుంది. చెల్లి లేకుండా నేను ఉండలేను, చెల్లి నా ప్రాణం, చెల్లి ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, అందుకే నన్ను చెల్లిని ఇద్దరినీ కూడా నీతోనే ఉండనివ్వు, లేదంటే చెల్లితో పాటు నన్ను కూడా అనాథాశ్రమంలో వేసేయండి అని చెప్పి బుజ్జి మాట్లాడుతున్న మాటలకి ఆదికేశవకి చాలా బాధ అనిపిస్తుంది. ఒక విధంగా ఈ పాప వల్లే బుజ్జి ఆరోగ్యం నయమైంది. ఇప్పుడు ఈ పాపని దూరం చేస్తే మళ్ళీ బుజ్జి ఆరోగ్యం ఎలా ఉంటుందో కూడా తెలీదు. రమ్యకి ఈ విషయం ఎలా చెప్పను, రమ్యకి ఎలా చెప్తే అర్థమవుతుంది అని చెప్పి ఇక కేశవ అయితే పాపని ఎత్తుకుని బుజ్జిని దగ్గరికి తీసుకుని బుజ్జితో నచ్చ చెప్తూ మాట్లాడుతూ అలా కూర్చుని ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే భానుమతి అయితే ఎలా అయినా సరే మైత్రి నుంచి తప్పించుకోవడానికి, చూడండి నాకు కావలసిన 100 ఎకరాల బిజినెస్ డీల్ గురించి నేను తర్వాత మాట్లాడతాను, నాకు అర్జెంట్ కాల్ వచ్చింది, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను అని చెప్పి ఇక భానుమతి అయితే ఎలాగో ఒకలాగా మైత్రి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంటే, అదేంటి అలా మాట్లాడుతున్నారు, ఇంతకుముందు 100 ఎకరాలు కావాలని, పైగా ఆ బిజినెస్ కోసం ఇక్కడే కొద్ది రోజులు ఉండవలసి వస్తుందని ఏవేవో చెప్పారు, ఉన్నట్టుండి ఒక్కసారిగా మాట మారుస్తున్నారేంటి అని అంటుంటే, చూడండి మైత్రి గారు, మీరన్నట్టుగానే కొద్ది రోజులు ఇక్కడ ఉండాలి, కానీ ఇక్కడ పెట్టే బిజినెస్కి ఈ భూములు కరెక్ట్గా సరిపోతాయా లేదా అని ఇంజనీర్ని తీసుకొచ్చి చెక్ చేయించాలి కదా, అలాగే నాకు కావాల్సిన 100 ఎకరాల భూమి మీరు ఎక్కడ ఉంటుందో చెప్పండి అని చెప్పి ఇక మైత్రిని అడగడంతో ఒక్కసారిగా మైత్రి, ఇప్పటికిప్పుడు 100 ఎకరాలంటే నేను రైతులతో కూడా మాట్లాడాలి కదా, తరువాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీరన్నట్టుగానే ఇంజనీర్ని తీసుకుని రండి అని చెప్పి ఇక మైత్రి భానుమతితో చెప్పడంతో భానుమతి, అమ్మయ్యా దీని నుంచి తప్పించుకున్నాను, ఇప్పుడు ఆ ఆదికేశవ ఇల్లు ఎక్కడ ఉందో అని చెప్పి భానుమతి అయితే బయటికి వచ్చి కారులో కూర్చుంటుంది. ఇంతలో తనని మైత్రి ఇంటికి తీసుకొచ్చిన ఆ కూలివాడు, మేడం ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు, మీకు ఇంకెవరన్నా ఈ ఊర్లో తెలుసా అని అడగడంతో ఇక తను తన పాకెట్లో నుంచి కొంత డబ్బుని అతనికి ఇచ్చి, చూడు దీన్ని నీ దగ్గరే పెట్టుకో, కానీ నాకొక చిన్న హెల్ప్ కావాలి అని అడగడంతో ఒక్కసారిగా అంత డబ్బు చేతిలో చూసేసరికి, సరేనండి మీరు ఏది అడిగితే అదే చెప్తాను చెప్పండి అని అడగడంతో, ఇంతకుముందు ఇక్కడికి వచ్చి మైత్రితో గొడవ పడ్డారు కదా, ఎవరు జమీందారు గారి పిన్ని అని చెప్పారు, వాళ్ళ ఇల్లు ఎక్కడుందో తెలుసుకోవచ్చా, నేను ఆయనతో మాట్లాడాలి అని అంటుంటే, అయ్యో మేడం మీకు తెలీదనుకుంటా, ఆయన ఇప్పుడు ఇంట్లో లేరు, పైగా ఆయన ఈ ఊర్లో ఉండకూడదని మైత్రి అమ్మగారే ఆయన్ని ఊరు నుంచి వెలివేశారు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు, ఆయన్ని ఊరు నుంచి వెలివేశారా, ఎందుకు, అంత పెద్ద తప్పు ఆయన ఏం చేశాడు అని అడగడంతో ఆ మాటలకి ఇక ఆ కూలివాడు భానుమతికి జరిగిందంతా చెప్తాడు. అదంతా విన్న భానుమతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆరాధ్య చచ్చిపోయిందా అని చెప్పి ఇక భానుమతి పైకనేసరికి, ఏంటి మేడం అలా మాట్లాడుతున్నారు, మీకు ఆ చనిపోయినావిడ తెలుసా, అంతా తెలిసినట్టు మాట్లాడుతున్నారు అని అంటుంటే దానికి భానుమతి, లేదు లేదు అంటే నేను నార్మల్గా అడిగానులే అని చెప్పి భానుమతి అయితే, సరే ముందు వాళ్ళ ఇల్లు ఎక్కడుందో చెప్పగలవా అని చెప్పి ఇంకా అతన్ని అడగడంతో, ఓ అదెంత పని మేడం, మీరు ఇలా స్ట్రైట్గా వెళ్ళి కుడి చేతి వైపు తిరిగితే అక్కడ ఒక పెద్ద తోట ఉంటుంది, ఆ తోట మధ్యలో మీరడిగిన ఆదికేశవ గారి ఇల్లు కనిపిస్తుంది, మీకు ఇక ఎవరిని అడిగే పని లేదు, వెతుక్కునే పని అంతకన్నా లేదు అని చెప్పి ఇక అతను, అబ్బా పొద్దు పొద్దునే ఎవరి మొహం చూశానో ఇంత డబ్బొచ్చింది అని చెప్పి డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా భానుమతి అయితే ఆరాధ్య చచ్చింది, ఇక మల్లిక మాత్రమే మిగిలింది, మల్లికని కూడా నాకు అడ్డు తప్పించుకుంటే ఘట్టమనేని వారి ఆస్తి మొత్తం నా సొంతమవుతుంది అని చెప్పి ఇక భానుమతి అయితే మల్లిక కోసం రమ్య దగ్గరికి బయలుదేరుతుంది. ఇక రమ్య అయితే ఇంట్లో బుజ్జి లేకపోవడం చూసి ఒక్కసారిగా కంగారు పడుతూ, చిన్నత్తయ్య చిన్నత్తయ్య, ఈ బుజ్జి మళ్ళీ ఈ పాపని తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు, వీడు ఎన్నిసార్లు చెప్పినా ఆ పసిదాన్ని వదిలిపెట్టడం లేదు, ఇలా కాదు, ఇప్పుడే ఇప్పుడే ఆ పసిదాన్ని వాడి దగ్గర నుంచి తీసుకుని ఏదన్నా అనాథాశ్రమంలో నేనే వేసేస్తాను అని చెప్పి రమ్య అలాగే ఇంకా నీలవేణి ఇద్దరూ కలిసి ఊరంతా వెతుకుతుంటారు. రచ్చబండ దగ్గర ఇంకా చుట్టుపక్కల ఉన్న కొన్ని ప్లేస్లన్నీ వెతకడంతో ఎక్కడ బుజ్జి కనిపించడు. ఇదేంటి బుజ్జి ఎక్కడా లేడు, వాడు ఇక్కడే కదా ఉంటాడు అని చెప్పి ఇక రమ్య కంగారు పడుతుంటే ఇంతలో నీలవేణి, బుజ్జి బుజ్జి ఎక్కడా కనిపించలేదు రమ్య, నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను, వాడు ఆ పసిదాని మీద ఎంతో ప్రేమని పెంచుకున్నాడు. అట్లాంటి వాడి నుంచి నువ్వు ఆ పసిదాన్ని దూరం చేయాలని చూస్తున్నావు, అది తట్టుకోలేక వాడా పాపని తీసుకుని అని అంటుంటే, చిన్నత్తయ్య అలా మాట్లాడకండి, లేదు వాడు ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఎక్కడ ఉంటాడు అని చెప్పి ఇంకా రమ్య తనలో తను బాధపడుతూ ఉంటే ఇంతలో ఒక చిన్న పిల్లవాడు అట్నుంచి వెళ్తుంటే, రేయ్ బుజ్జిని ఎక్కడైనా చూసావా అని అంటుంటే, ఆ చూశాను ఆంటీ, ఇప్పుడే చూశాను, మన ఊరి చివర పక్క ఊరికి మనకి మధ్యలో ఉన్న రాముల వారి గుడి దగ్గర కనిపించాడు అని చెప్పడంతో అవునా అని చెప్పి వెంటనే ఇద్దరూ కలిసి ఆ గుడి దగ్గరికి బయలుదేరతారు. అక్కడ ఆది కేశవతో బుజ్జిని చూసిన రమ్య ఆవేశంగా బుజ్జి అని గట్టిగా అరుస్తుంది. ఇక ఆదికేశవ అయితే రమ్యని చూస్తాడు. బుజ్జి, నీకెన్నిసార్లు చెప్పాను ఈ పాపని తీసుకుని ఇలా బయటికి రావద్దు అని, అయినా సరే నా మాట అంటే నీకు లెక్కలేదు. స్కూల్ మానేసి ఈ పాపనేసుకుని ఊరూరు తిరుగుతుంటే నలుగురు నన్ను నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. ఇప్పటికీ మైత్రి మీ నాన్నని పంపించేసిందని నీకు ముందే చెప్పాను. మనల్ని కూడా ఊరు నుంచి గెంటేయాలని చూస్తుంది. ఎందుకు ఎందుకు బుజ్జి ఇలా చేస్తున్నావు అని చెప్పి ఇక రమ్య అయితే బుజ్జిని లాగుతుంటే బుజ్జి ఆదికేశవ్ వెనక్కి వెళ్ళి దాక్కుంటాడు. లేదు, నేను రాను, నాకు చెల్లి కావాలి, నువ్వు చెల్లిని నా నుంచి దూరం చేసి ఆశ్రమంలో వేస్తాను అంటున్నావు. చెల్లి ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటాను. అమ్మా, నన్ను కూడా అనాథాశ్రమంలో వేసేసి నేను కూడా చెల్లితో పాటు అక్కడే ఉంటాను అని చెప్పి ఇక బుజ్జి ఆదికేశవ్ వెనకమాల దాక్కుని ఇంకా రమ్యతో మాట్లాడతాడు. చూసావుగా చూసావుగా వాడు వాడు ఎలా మాట్లాడుతున్నాడో, ఇదంతా నీ వల్లే, నువ్వు తీసుకొచ్చిన ఈ అక్రమ సంతానం వల్ల నా కొడుకు నా నుంచి దూరమయ్యాడు, నాతో ఉండడానికి కూడా ఇష్టపడటం లేదు. నీ వల్ల ఇప్పటికే ఊరంతా నన్ను నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు ఇప్పుడు వీడు కూడా నా నుంచి దూరం అయితే ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి, నేను ఎందుకు ఇంకా ఇలా ఉండాలి అని చెప్పి రమ్య అయితే ఇంకా అక్కడి నుంచి చచ్చిపోతానన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ఆదికేశవ, రమ్య నువ్వలా మాట్లాడకు, నీ సంతోషం కోసం నేను ఆ ఇల్లు దాటి వచ్చేశాను.
కనీసం నేను లేకపోతే అయినా బుజ్జితో నువ్వు సంతోషంగా ఉంటావనుకుంటే అనుక్షణం నువ్విలా కుమిలిపోవడం నాకు ఇష్టం లేదు. ఈ పాప వల్లే నీకు బుజ్జి దూరం అవుతున్నాడని నమ్ముతున్నావు కదా, ఇక ఈ పాప నీ దగ్గర ఉండదు అని చెప్పి ఇక ఆదికేశవ మాట్లాడుతుంటే ఆదికేశవ మాటలకి రమ్య వద్దు, ఆ పాప నా దగ్గర వద్దు, దయచేసి ఆ పాప ఇక అలాగే నువ్వు జీవితంలో నాకు కనిపించకూడదు, వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి ఇంకా రమ్య అయితే కేశవని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి బుజ్జిని దగ్గరికి లాక్కుంటుంది. ఇంకా కేశవ ఆ చిన్న పాపని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. బుజ్జి అయితే నాన్న నాన్న చెల్లి నాకు కావాలి, చెల్లి లేకపోతే నేను బ్రతకలేను, ఆగు నాన్న, నేను కూడా నీతోనే వచ్చేస్తాను అని చెప్పి బుజ్జి అయితే బోరున ఏడుస్తుంటాడు. రేయ్, నీకు చెల్లి లేదు, నాన్న లేరు, కేవలం అమ్మ మాత్రమే ఉంది. ఇంకొకసారి చెల్లి గిల్లి అంటూ ఇలా ఇంటి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలని ప్రయత్నిస్తే కాళ్ళు ఇరక్కొడతాను అని చెప్పి రమ్య అయితే ఇంకా బుజ్జిని తీసుకుని బలవంతంగా ఇంటికైతే వస్తుంది. సడన్గా రమ్య ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి భానుమతి కూడా అదే టైంలో వాళ్ళ ఇంటి దగ్గర ఆగుతుంది. ఇక భానుమతి రమ్యని చూసి, మీరు జమీందారు గారు వాళ్ళ వైఫ్ కదా అని చెప్పి భానుమతి అడగడంతో రమ్య అప్పటికే ఆదికేశవ్ మీద కోపంతో ఉండడం వల్ల, లేదు నేను ఏ జమీందారు భార్యని కాదు, నా పేరు రమ్య, రమ్య మాత్రమే, నాకు భర్త లేడు, కేవలం కొడుకు మాత్రమే ఉన్నాడు, అయినా మీరెవరు, ఎందుకొచ్చారు అని చెప్పి రమ్య అయితే చాలా కోపంగా భానుమతిని నిలదీస్తుంది. ఇక భానుమతి అయితే పక్కన ఉన్న నీలవేణిని చూసి, ఈవిడే కదా మల్లికని తీసుకొని మైత్రి ఇంటికొచ్చింది, ఖచ్చితంగా ఈవిడికి అన్ని వివరాలు తెలుస్తాయి అని చెప్పి భానుమతి తన మనసులో అనుకుంటూ, మీరు దేని గురించో చాలా కోపంగా ఉన్నట్టున్నారు, నేను ఆవిడతో మాట్లాడచ్చా అని అడగడంతో దానికి రమ్య అయితే మాట్లాడుకో అని చెప్పి అక్కడి నుంచి ఇక బొజ్జుని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా భానుమతి అయితే నీలవేణి దగ్గరకొచ్చి, ఆవిడ ఎందుకలా ఉన్నారు, అసలు ఎందుకంత కోపంగా కనిపిస్తున్నారు అని అంటుంటే, అదంతా పెద్ద కథ, ఇంతకీ మీకు మా ఆదికేశవ తెలుసా, వాణ్ణి వెతుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చారు అని అంటుంటే, లేదు, నాకెవరూ తెలీదు, కానీ ఇందాక మీ చేతిలో ఉన్న చిన్న పాప అని అంటుంటే ఆ పాప ఎవరి బిడ్డో తెలీదు. అసలు ఆ పాపకి ఈ కుటుంబానికి ఎట్లాంటి బంధం ఉందో కూడా తెలీదు. ఆ పాప వల్ల విడిపోయిన కుటుంబం మళ్ళీ ఎప్పటికీ కలుస్తుందో కూడా తెలీదు అని చెప్పి ఇక నీలవేణి అయితే జరిగిన కథ మొత్తం భానుమతికి చెప్పడంతో ఒక్కసారిగా భానుమతి షాక్ అయిపోతుంది. ఏంటి, ఆరాధ్య వల్ల ఈ కుటుంబం ముక్కలైపోయిందా అన్నట్టుగా భానుమతి ఆశ్చర్యపోతూ, అయితే అదంతా నాకెందుకు, ఇంతకీ మల్లిక ఎక్కడుంది అని చెప్పి నీలవేణిని అడగడంతో మల్లికనా, మల్లిక ఎవరు అని నీలవేణి అడుగుతుంటే, సారీ సారీ, అదే మీరెత్తుకున్న చిన్న పాప అని అంటుంటే, ఇక ఆ చిన్న పాప ఇక్కడ ఉండదు, ఎక్కడ ఉంటుందో కూడా తెలీదు. ఇప్పుడే నా కొడుకు కేశవ ఆ పాపని తీసుకుని ఈ ఊరు వదిలి దూరంగా వెళ్ళిపోయాడు అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా భానుమతి కంగు తిన్నంత పనవుతుంది. రానున్న ఎపిసోడ్స్లో భానుమతి మల్లికని తెలుసుకోగలుగుతుందా? మల్లికని ఎలా పట్టుకోబోతుంది? ఇక రమ్య దగ్గర ఉన్న బుజ్జి మళ్ళీ చెల్లెలి మీద ఉన్న ప్రేమతో మల్లిక దగ్గరికి వెళ్ళిపోతాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే